ఆశయాల కోసం అసూలు బాసిన మహానేత, పేద ప్రజల జీవితాల్లో వెలుగుల కోసం నిరంతరం పోరాటం చేసిన మహనీయుడు వంగవీటి మోహన రంగాని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు కొనియాడారు. చిట్టినగర్ సెంటర్లో వంగవీటి మోహన్ రంగా 77వ జయంతి సందర్భంగా పేదలకు పండ్ల పంపిణీ కార్యక్రమం నారంశెట్టి కూర్మారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అమ్మిశెట్టి వాసు రంగా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల అభివృద్ధి కోసం, వారి జీవితాలు వెలుగులు నింపేందుకు నిరంతరం పోరాటం చేసి ప్రాణాలు కూడా పణంగా పెట్టారు. కాబట్టి పేద ప్రజల గుండెల్లో ఆయన ఎప్పటికీ ఉన్నారని, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రంగా జయంతి కార్యక్రమాలే ఇందుకు నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో 49వ డివిజన్ కార్పొరేటర్ బుల్లా విజయకుమార్, జనసేన పార్టీ మహిళా నాయకురాలు మల్లెపు విజయలక్ష్మి, వివిధ డివిజన్ల నాయకులు, స్థానిక 48వ డివిజన్ జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొని పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
వంగవీటి మోహన్ రంగ గారి జయంతి సందర్భంగా పశ్చిమ నియోజకవర్గం సిట్టినగర్లో కూర్మారావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. వంగవీటి మోహన్ రంగ గారి జీవితం అంతా కూడా కష్టాలే. ఆయన పేదవారి కోసం, ఎక్కడ ఇబ్బందులు ఉన్న పేదవారి కోసం పోరాడుతూ ఆయన ప్రాణాలు సైతం ఇచ్చినటువంటి వంగవీటి మోహన్ రంగ గారి ఆశయాన్ని తీసుకెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము పనిచేయటం, వంగవీటి మోహన్ రంగ గారి ఆశయాన్ని మేము జనసేన పార్టీ తరఫున ముందుకు తీసుకెళ్తాం. ఆయనకి కులం లేదు, మతం లేదు అనటానికి ఆయన పేదవారి కోసం ప్రాణం ఇచ్చాడు. అలాంటి వ్యక్తి మరి చనిపోయి 35 సంవత్సరాలు దాటినప్పటికి కూడా ఇంకా ప్రజల్లో గుర్తున్నాడంటే ఆయన త్యాగం, ఆయన చేసిన కష్టం. మరి ఒక సామాన్యుడిగా పుట్టి దేశంలోనే మరి ఒక సామాన్యుడు చనిపోతే మరి అంత కర్ఫీ కానీ ప్రజలు ఆయన ఇప్పుడు కూడా మర్చిపోలేకపోతున్నారంటే ఆయన చేసిన త్యాగాలు. వంగవీటి మోహన్ రంగా గారిని స్ఫూర్తిని తీసుకెళ్తాం. దీంట్లో మరి జనసేన వీరమహిళ మల్లెపు విజయలక్ష్మి గారు, అజయవర్మ ఠాగూర్ గారు, అట్లాగే పెద్దలు అందరూ కూడా పాల్గొన్నారు. మా డివిజన్ అధ్యక్షులు కూర్మారావు గారు, విజయ్ కుమార్ గారు, పుల్లారావు గారు, తర్వాత మన శంకర్ గారు, స్టాలిన్ శంకర్ గారు, అందరూ కూడా, రమేష్ గారు, చిరంజీవి ఫ్యాన్స్, ఆది గారు, వీళ్ళందరూ కూడా జనసేన డివిజన్ అధ్యక్షులు అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మరి రంగాగారి జయంతులు ఎన్నో పేద పరిస్థితుల్లో చేసుకోవడం చాలా సంతోషం.
ముఖ్యంగా ఒక దళిత కార్పొరేటర్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వంగవీటి మోహన్ రంగా గారు దళిత ఆశాజ్యోతి. దళితులకి ఆయన చేసినటువంటి మేలు మేమందరం కూడా ఈరోజు కూడా మర్చిపోలేమని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేసుకుంటూ, ఆ రోజున చెప్పులు కుట్టుకుండేటువంటి ఒక వ్యక్తిని గొడుగు కింద కూర్చొని చెప్పులు కుట్టుకుండేటువంటి ఒక వ్యక్తిని ఆదాం గారిని తీసుకెళ్లి కార్పొరేటర్ చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి రంగా గారు.
అలాగే జిలేబీలు వేసుకుంటున్న చిత్రం లోకేష్ గారిని తీసుకెళ్లి కార్పొరేటర్ని చేసింది మా రంగా గారు. అందుకని మేమందరం కూడా దళితులందరం కూడా గుండెల్లో పెట్టుకొని పూజిస్తూ ఉంటాం ఎప్పుడు కూడా. ఈ రోజున ఆయన కార్యక్రమం అనేది మా అందరూ కూడా గర్వకారణంగా ఉంది. ఈ రోజున జనసేన పార్టీ సంబంధించిన కానీ, చిరంజీవి అభిమానులు కానివ్వండి, బీజేపీ అలాగే కూటమి, తెలుగుదేశం పార్టీ అందరూ కూడా మేమందరం కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమం నిర్వహించడం సంతోషకరంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
రంగా గారు 77వ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ మనం పండ్ల పంపిణీ కార్యక్రమం పెట్టుకున్నాము. రంగా గారంటే పేదవారికి ఆపదలో ఆదుకోవడంలోని, ఆకలి తీర్చడంలోని ముందుండేవారు. అటువంటి వ్యక్తికి ఆదర్శంగా తీసుకొని ఈరోజు మనం పేదలకి మన వంతుగా పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి పెట్టాలని మనం గతంలో అనేక పోరాటాలు చేశాము, కలెక్టరేట్లకి లెటర్లు ఇచ్చాము ఈ జిల్లాల విభజన సమయంలో. అయినప్పటికీ గత ప్రభుత్వం కుట్రపూరితంగా కృష్ణా జిల్లాకి రంగా గారి పేరు పెట్టకపోగా ఇంకే ప్రభుత్వం కూడా పెట్టేటువంటి అవకాశం లేకుండా చేశారు. అయితే మేము అప్పుడు ప్రతిపాదించింది ఎన్టీఆర్ గారు పుట్టినటువంటి నిమ్మకూరు గుడివాడ, అది బందర్ జిల్లాలో ఉంది కాబట్టి దానికి ఎన్టీఆర్ గారి పేరు, విజయవాడ ప్రస్థానం రాగానే గుర్తొచ్చేది రంగా గారి పేరు కాబట్టి ఆ ఎన్టీఆర్ గారి పేరునట్టు రంగా గారి పేరుని పెట్టాలని చెప్పి మనం కోరడం జరిగింది. అయితే గత ప్రభుత్వం వారు పెట్టకపోగా ఏ ప్రభుత్వం కూడా పెట్టడానికి అవకాశం లేకుండా ఎన్టీఆర్ గారి పేరుని ఇటు పెట్టి బందర్ జిల్లాకి ఏ పేరు పెట్టకుండా వాళ్ళు ఒక నిరంకుశ కుట్రకి తెరలేపారు. అటువంటి ప్రభుత్వానికి ప్రజలైతే గట్టిగా బుద్ధి చెప్పారు. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా సరే రంగా గారి పేరు చెప్పంగానే విజయవాడ వాసులకి ఎంతో స్ఫూర్తిదాయకం. ఆ పేరు, ఆ స్ఫూర్తి కొనసాగాలంటే ఇకపైనైనా సరే ఈ ప్రభుత్వమైనా లేదా బందర్ జిల్లాకు కానీ లేదా విజయవాడ ఎయిర్పోర్ట్కి కానీ రంగా గారి పేరును పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.